వైఎస్ రాజశేఖర గారి మామూలు పాలన చాలా బాగా ఉంది. అమ్మఒడి కానీ పథకాలు కానీ అన్నీ సమకూర్చిగా బాగానే చేస్తున్నాడు అతను. అతని ప్రభుత్వం మాట చాలా అనుకూలంగా ఉంది. ఇంకా ముందు ముందుకు బాగా చేస్తారనేసి మేము కోరుకుంటున్నామండి. కాస్త అంటే పేదవాళ్ళకి కూడా కొంచెం సహకరించి అన్ని రకాలుగా చేస్తారనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
ఇప్పుడు ఆసరా కానీ పథకాలు కానీ అసలు ఎలా ఉన్నాయి అసలు? ఇప్పుడు మహిళలకి పరంగా ఇప్పుడు ఈ స్టడీస్ పరంగా అసలు అంటే ఎలా ఉన్నది అంటారు స్టడీస్ పరంగా?
స్టడీ పరంగా బాగా పర్లేదు, లేడీస్ కూడా చాలా బాగా చేస్తున్నారు అతను. రాను రాను ఇంకా కూడా ముందు ముందుకు కూడా బాగా చేస్తారని కోరుకుంటున్నానండి.
ఇప్పుడు స్కూల్స్ అంటే ఏ విధంగా డెవలప్ చేశారంటే నాడు నేడు ద్వారా ఫుడ్ విషయాలు కానీ అంటే అసలు ఎలా ఉన్నది అంటారు అసలు?
స్కూల్ విషయంలో కూడా బాగానే చేస్తున్నారండి, స్టడీగా పడుతున్నారు.
మరి ఫుడ్ ఎలా ఉన్నది సార్? ఫుడ్ కానీ స్కూల్ యూనిఫామ్ కానీ ఎలా ఉన్నది అంటారు?
ఫుడ్ మాట కొంచెం మరి చూడాలండి మరి, ఎందుకంటే వాళ్ళు వేసేస్తున్నారు ప్రభుత్వం, కానీ కింద వాళ్ళ మాట కొంచెం ఫుడ్ మాట కొంచెం లోపంగా ఉంది.
మరి స్కూల్ యూనిఫామ్ ఎలా ఉన్నది సార్? యూనిఫామ్
యూనిఫామ్ అంటే పర్లేదు, బాగానే ఉంది, స్టడీగా ఉన్నారు.
మరి చంద్రబాబుకి జగన్కి డిఫరెంట్ ఏమైనా చెప్పగలరా ఏమైనా? ఎలా ఉంది ఏంటి అన్నది అసలు?
చంద్రబాబు అంటే అతను మరి అప్పుల్లోని కొన్ని బాగా చేశారు, కొన్ని తగ్గించి చేశారండి.
మరి జగన్కి ఎలా ఉన్నది అంటారు అసలు ఫ్యూచర్లో ఎలా ఉంటుంది అంటారు అసలు?
ఫ్యూచర్లోని ఈ రకంగా మామూలుగా బాగా చేస్తున్నారు, ముందు ముందుగా కొంచెం బాగా చేస్తారని కోరుకుంటున్నాం. కాకపోతే సారా విషయంలో మాట కొంచెం డ్యామేజ్ అయింది, ప్రజలు కొంచెం తాగి చాలా ఇబ్బంది పడుతున్నారు, అదే కొంచెం మార్పు అవుతుంది.
మీ పథకాలు బాగున్నాయి సార్ పథకాలు.
పథకాలు బాగున్నాయి. కాకపోతే అంటే లేడీస్కి మాట 45 సంవత్సరాలకి డబ్బులు వేయడం కొంచెం కరెక్ట్ కాదు. ఒక 50 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఏ లేడీస్కైనా వేస్తే బాగుంటుంది. జెంట్స్కి మాట ఒక 60 లోపు వేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను.
ఇప్పుడు మీ చిరు వ్యాపారం ఎలా ఉన్నది? చిరు వ్యాపారస్తులు కానీ ఈ ప్రభుత్వం ఎలా ఉన్నది అంటారు అసలు?
పర్లేదండి, బాగానే ఉంది.
Please subscribe dot news.